తెలంగాణ రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో రిజిస్ట్రేషన్స్ స్తంభింపజేస్తూ రియల్టర్లను, వ్యాపారస్తులను, డాక్యుమెంట్ రైటర్స్ అందరూ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రభుత్వానికి మా విన్నపం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఒక పాలసీ మ్యాటర్ తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ ఒక్కొక్క జిల్లాలో ఒక రకమైన రూల్స్తో సబ్ రిజిస్టర్ కానీ ఆఫీసర్స్ కానీ వ్యాపారం మీద చాలా ఇబ్బంది పెడుతూ రెండు నెలలుగా రిజిస్ట్రేషన్ సరిగా చేయకపోవడం వల్ల ప్లాట్లు కొన్నవారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఇప్పటికే వ్యాపారం మొత్తం కూడా దెబ్బతిని, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పాలసీ దిశ ఒక సరైన నిర్ణయం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. దీనికి తోడుగా ఆఫీసులలో ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు ఆఫీసర్స్ కానీ పాలసీ మ్యాటర్స్ లేకుండా ఇష్టం చేయడం వల్ల నాన్ లేఅవుట్ ప్లాట్లని లేఅవుట్ ప్లాట్లను పార్ట్ చేయమని చెప్పేసి గత రెండు నెలలుగా ఇబ్బంది చేస్తున్నారు. వాస్తవంగా ఆలోచిస్తే నిజామాబాద్ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అత్యంత ఎక్కువ లేఅవుట్లు చేస్తున్న ఏదన్నా ప్రాంతం ఉందంటే అది ఆర్మూర్ ప్రాంతమే. ఇక్కడ వ్యాపారస్తుల తరఫు నుంచి ప్లాట్లు కొన్న వారికి ఎటువంటి ఇబ్బంది కాకుండా వీలైనంత మట్టుకు లేఅవుట్ ప్లాట్లని నైంటీ పర్సెంట్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఆ ten percent layout non layout ప్లాట్లు గత ప్రభుత్వంలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద కట్టిన ప్లాట్లు కానీ, లేదా ఇప్పుడు ఉన్న పది గుంటలు, పదిహేను గుంటలు ఇట్లా ఎకరం లోపల ఉన్న భూములను నాన్ లేఅవుట్ ప్లాట్లు విభజించి వాటి ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా కోరినప్పుడు వేరే చోట రకరకాలుగా ఎన్నో రకాలుగా చిన్న చిన్న రోడ్లు పెట్టి, చిన్న చిన్న ప్లాట్లు పెట్టి లేఅవుట్ ప్లాట్లను, నాన్ లేఅవుట్ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తూ అక్కడనేమో సాఫీగా జరుగుతూ ఇక్కడ మా జిల్లాలో మరి ఎందుకు మా మీద కక్షపూరితంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక దిశ దిశ లేని పాలసీ మ్యాటర్తోని ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి ఇది రాష్ట్రం మొత్తం మీద కూడా సరియైన పాలసీ తీసుకొచ్చి చేస్తే మాకు ఇబ్బంది లేదు. కానీ మా ఒక్క చోట ఈ జిల్లాలనే మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ విషయాన్ని పైన ఉన్న ఆఫీసర్స్ కానీ, తర్వాత రాష్ట్ర పాలకులు కానీ, గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే జనరల్గా జరిగే సిస్టమ్ను డిస్టర్బ్ చేయకుండా దీన్ని అమలుపరిచి దయచేసి ఈ పాలసీ మీద సరైన నిర్ణయం తీసుకొని సామాన్య మానవులు కూడా ప్లాట్లు కొంటున్న వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులతో వ్యాపారం చేస్తున్నాము. ముందు అనుకున్న అనుకున్నంతగా ఇక్కడ ఏం లాభాలు లేవు. చేస్తున్నాం కాబట్టి ఇదే వ్యాపారంలో ఉండి ఇటు వ్యాపారంలో మేము ప్లాట్లు కొన్నవారితోని ఇటు ఆఫీసర్స్తోని రెండు సైడ్ల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాము. ఇది ఒక డేట్ పెట్టి ఎప్పుడైనా సరే ఒక రకమైన పాలసీ, ఒక రూల్ తీసుకొస్తే మేము కూడా ప్లాట్లు కొన్న వారికి ఆ విధంగా మేము వాగ్దానం చేసి చెప్పి ఆ విధంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టయితే ఉంది. అందరి దృష్టిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళే ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం దీని మీద సరి అయిన నిర్ణయం తీసుకొని సానుకూలంగా స్పందించి సామాన్య మానవులకు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ, డాక్యుమెంట్ రైటర్స్ కానీ, ఈవెన్ ఆఫీస్లో ఉన్న ఆఫీసర్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఉంటే చాలా బాగుంటుందని మా యొక్క కోరిక. దయచేసి దీని మీద తక్షణమే స్పందించి ఆఫీసర్స్కు తగిన గైడ్లైన్స్ ఇచ్చి ఈ వ్యా ఈ ఇబ్బందిని తొలగిస్తారని కోరుతున్నాం.
ఆర్మూర్ పట్టణంలో, ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో వివిధ గ్రామాల నుంచి వ్యాపారం అనేది ఇక్కడ ఆర్మూర్లో జరుగుతుంది. ఈ ప్లాట్లు కొనడము, అమ్మడము అనేది కూడా ఇక్కడ అత్యధిక జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినాక రెండు మూడు నెలల నుంచి దాదాపుగా స్తంభించిపోయిన వ్యవస్థ. అందులో కొందరు స్వచ్ఛంగా లేఅవుట్ ఉన్న ప్లాట్లు కొనుక్కొని కొన్ని ప్లాట్లు అమ్మడానికి అవసరాన్ని బట్టి అమ్ముకోవడానికి ఉంచుకుంటారు. కాబట్టి ఇప్పుడు మార్కెట్ అంతంత మాత్రం ఉన్న మార్కెట్ను దాంట్లో అవసర నిమిత్తము మూడు వందల గజాలు ఉన్న ప్లాట్ ఏదైతే ఉంటుందో దాంట్లో దాని అవసరం బట్టి కొనుక్కునే వ్యక్తి కూడా వందనో వంద యాభై కావాలంటే కూడా గతంలో అయితే చేసేది చాలా సులభంగా. ఎందుకంటే ఆ అమ్మిన వ్యక్తి, కొన్న వ్యక్తి ఇద్దరు అంగీకారం తెలిపిన తర్వాత దానికి చేయడానికి ప్రభుత్వంకు కానీ సబ్ రిజిస్టర్ కానీ ఎలాంటి అభ్యంతరం లేకుండే వాళ్ళు చేసి పెట్టేదారు. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న సబ్ రిజిస్టర్ మాత్రము కొత్తగా అయినా మూడు నెలలు వచ్చిన నుంచి టోటల్గా ఈ వ్యవస్థ అంతా దెబ్బతిన్నది. ఎందుకంటే ఇది మన రా రాష్ట్రం అంతటా జరుగుతుందంటే ఓకే, కానీ ప్రత్యేకంగా ఆర్మూర్లో ఒక్కొక్క ఒక డాక్యుమెంట్ చేయడానికి కనీసం రెండు గంటలు మూడు గంటలు టైం తీసుకుంటూ, అది కూడా అందులో ఏమి లేదు, మళ్ళా ఉన్నదంతా బరాబరే, అమ్మిన వ్యక్తి ఓకే ఉన్నాడు, కొన్న వ్యక్తి ఓకే ఉన్నాడు. అయినా కానీ సబ్ రిజిస్టర్ ఇక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ సమయం అంతా వృధా చేస్తూ సరిగ్గా పని జరగడం లేదని చెప్పేసి మా యొక్క విన్నపం.
తక్షణమే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ దీని మీద స్పందించి ఆయనను ఇక్కడికి నుంచి మార్చి సరి అయిన ఆఫీసర్ని పెట్టి ఈ వ్యవస్థ కరెక్ట్ నడిచేటట్లు చూడాలి. లేదనుకుంటే మునుముందు ఇంకా కూడా దీన్ని తీవ్రంగా చేస్తూ అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కూడా మేము ఈ ప్రత్యేకంగా మార్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు, కాంగ్రెస్ నాయకులు కానీ ఎమ్మెల్యే గారు కానీ దీన్ని పట్టించుకొని కొంచెం ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థను దారిలో పెట్టి సకాలంలో ప్రజలకు కరెక్ట్గా సమయం ప్రకారం పనిజరగాలని చెప్పేసి కోరుచున్నాం.